Mega Allu అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న క్షణం మరికొద్దిసేపట్లో రాబోతుంది. ఇక ఇప్పటికే మనం చూసుకోవచ్చు, ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల థియేటర్లో ఒక మెగా అల్లు చిత్రం అయితే విడుదల కాబోతుంది. ఇక బన్నీ ఫ్యాన్స్ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న Pushpa two the ruler విడుదలకు సిద్ధమైంది. మరికొద్ది నిమిషాల్లో పుష్పకి సంబంధించిన ప్రీమియర్ షో మొదలు కానుంది. ప్రస్తుతం మనం ఆర్టీసీ క్రాస్ రోడ్స్, హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నాం. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్య సెవెంటీ ఎంఎం అలాగే సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం ఈ రెండు థియేటర్లో కూడా ప్రీమియర్ షో నైట్ తొమ్మిదిన్నర గంటలకు అయితే మొదటి షో పడబోతుంది. చూడొచ్చు, ఇప్పటికే అభిమానులు పెద్ద ఎత్తున ఇక్కడ థియేటర్కి వచ్చి సందడి చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ చూద్దాం, కొంతమంది ఫ్యాన్స్ ఏడు ఆటలు వేసుకునేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. అలాగే ఎనిమిది వందల రూపాయల వరకు కూడా టికెట్ ధరను పెంచుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా పుష్ప టూ కోసం అయితే Allu Arjun మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తం ఆరు భాషల్లో ఈ పుష్ప టూ అనేది అయితే రిలీజ్ అవుతుంది. ఒకసారి చూడొచ్చు, అభిమానుల సందడి ఏ స్థాయిలో ఉందో, ఏ విధంగా ఉందో థియేటర్ల వద్ద చూడొచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే ఫ్యాన్స్ కూడా థియేటర్ల వద్ద హంగామా చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఒకసారి కొంతమంది ఫ్యాన్స్ తో ఒకసారి ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఒకసారి అక్కడ ఆ ఫ్లెక్సీలు, ఒక్కసారి Pushpa Pushpa two the ruler Allu Arjun పైన తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఆ ఫ్లెక్సీలు కానీ సినిమా సినిమా ఎలా ఉండబోతుంది?
జై పుష్ప.
సినిమా ఎలా ఉండబోతుంది?
వైల్డ్ ఫైర్, వైల్డ్ ఫైర్, ఏం లేదు, ఒకటే వైల్డ్ ఫైర్, ఒకటే ఒక word, wild fire.
లేదు,
Fifteen hundred crores పక్కా బాహుబలి బాస్.
పులే బాక్స్ ఆఫీస్ బద్దలైపోయి పుష్పరాజ్ తగ్గేదేలే. జై బన్నీ.
బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు అన్న పుష్ప.
ప్యాన్ ఇండియా బద్దలవుతుంది, బద్దలవుతుంది.
ఇండియా ఇండియా పుష్ప టూ వస్తే India shake, pan India movie India shake అవుతుంది.
మా దేవుడికి ఒకటే చెప్తున్నామన్నా, హిట్ అయినా ఫ్లాప్ అయినా మరి పగిలిపోద్ది.
పుష్ప అంటే ఫ్లవర్ కాదు, పుష్ప అంటే బ్రాండ్. త్రీ ఇయర్స్ ఆగినాం, త్రీ ఇయర్స్ ఆగినందుకు న్యాయం జరిగింది. అస్సలు తగ్గేలే, త్రీ ఇయర్స్ ఆగినందుకు న్యాయం జరిగింది.
టీఎఫ్ఐ మొత్తం బద్దలైపోతుంది. జై బన్నీ.
పుష్ప గాడి రూల్. జై బన్నీ. తగ్గేలే పుష్ప, కల్ట్ కల్ట్ పుష్ప తగ్గేదలే, ఈ అమ్మ తగ్గేదలే పుష్ప గాడి రూల్.
బ్లాక్ బస్టర్ హిట్ అన్న, పక్కా టూ థౌజండ్ క్రోడ్ పక్కా.
పక్కా పక్కా బ్లాక్ బస్టర్ అన్న. నా మటుకి టూ థౌజండ్ క్రోర్స్ రికార్డ్ బద్దలు కొడుతుందని నేను అనుకుంటున్నాను. కొన్ని సాంగ్స్ కానీ, ట్రైలర్ కానీ, టీజర్ కానీ మొత్తం అన్ని హైలైట్గా ఉన్నాయి.
సినిమా కోసం చెప్పాలంటే ఇంకేముండదు అన్న, ప్రతి రికార్డు బేక్ చేస్తాడు అన్న. ఆ సినిమా మొత్తం రికార్డు అన్ని బేక్ అయిపోతాయి. ఈ సినిమాతో పుష్పరాజ్ అంటే ఏంటో చూపిస్తాడు. వన్తో మొత్తం చూపెట్టాడు అన్న, టూ టూతో మొత్తం బాక్స్ ఆఫీస్ బద్ద అయిపోద్ది అంతే. ఇక సినిమా చూస్తే ఇంకేముండదు. ఇప్పుడు Allu Arjun అన్న కూడా వస్తున్నాడు అన్న, ఇంకా ఇదే చూసావు, ఆ ఇక్కడికి వస్తున్నాడు అన్న. ఇప్పుడే మామగా వచ్చేది, ఇంకా మామగా ఉండదు అన్న. డే వన్ మాత్రం కలెక్షన్ మాత్రం మొత్తం రికార్డు అన్నీ బేక్ అయిపోతాయి అన్న. ఇక
ఈరోజు మొత్తం రప్ప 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 రప్ప, ఈరోజు అంతా రప్ప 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 రప్ప. పుష్పగాడి రోలు అస్సలా బద్దలే.
Two fifty crores, two fifty crores, two fifty crores, two fifty crores.
Trolling చేసిన అందరికీ రప్ప రప్ప రప్ప. పుష్ప మూడింది ఒక్కొక్కరికి, పుష్ప the rule, Pushpa the rule మూడింది ఒక్కొక్కరికి చూపిస్తాం. ఈ సినిమా చూపిస్తాం, ఈ సినిమా పుష్ప అంటే చూపిస్తాం. పుష్ప రాజు, రాజులకే రాజు, పుష్ప రాజు,
జై పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్.
జై బండి, పుష్ప జై బండి, జై బండి, జై బండి రాజు.
సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది బ్రో, సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది పక్కా. రెండు వేల కోట్లు వస్తాయి. కాంబినేషన్ అయితే ఇప్పటిదాకా ఆర్య వన్ ఆర్య టూ చూసినాక పుష్ప దాన్ని మించి ఉంటుంది. టూ కాబట్టి ఇంకా హైలైట్ ఉంటుంది, హైప్ ఇంకా మస్తు
తోపు ఉంటుంది సినిమా అయితే. మేమైతే అదే థౌజండ్ క్రోర్స్ పక్కా కలెక్షన్ అయితే పక్కా థౌజండ్ క్రోర్స్ అయితే మినిమం వస్తుంది. పుష్ప ఫ్యాన్స్ అయితే అదే వెయిటింగ్.
ఆరు భాషల్లో వరల్డ్ వైడ్ పన్నెండు వేల first time.
Yes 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 అందుకే వరల్డ్ వైడ్ క్రేజ్ ఉంది పుష్పకి. Pan India star Allu Arjun, ఆ మినిమం థౌజండ్ క్రోర్స్ అయితే పక్కా.
సినిమాకి సంబంధించి నాగబాబు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్లు చేశారు. వాళ్ళ మధ్య ఉన్న వారు పోయిందనుకోవచ్చా?
వార్ అనేది వీళ్ళు వీళ్ళు క్రియేట్ చేసిన సిచ్యువేషన్, కానీ వాళ్ళకి వాళ్ళకి బాగానే ఉంటారు. అవన్నీ పక్కన పెట్టేస్తే సినిమాని మనం సపోర్ట్ చేయాలి అంతే. ఆ వార్ అనేది పక్కన పెట్టేసేయాలి మనం.
సినిమా అయితే మాత్రం సూపర్ హిట్. బాహుబలి కాదు కదా, ఏ బలి ఒకటి సరే తగ్గేది లేదు.
ఈ సినిమాతో Allu Arjun ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీకి.
బ్రో బ్రో అందరూ ఒకటే, మెగా ఫ్యామిలీ, Allu Arjun ఫ్యామిలీ అందరూ ఒకటే, మనం అందరూ ఒకటే, అందరూ ఒకటే. మెగా ఫ్యామిలీ ఏంటి, మామ ఏంటి, Allu Arjun ఫ్యామిలీ ఏంటి, మా ఏ సినిమా సరే మా అందరూ మెగా ఫ్యామిలీ కానీ Allu Arjun ఫ్యామిలీ కానీ మొత్తం అందరూ కూడా ఎంకరేజ్ చేస్తాం. ఎవరు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే మా ఉన్నాం, వాళ్ళ ముందు మా ఉన్నాం. మా తాటి ఎక్కడికి ఏది లేదు. ఆలోచన ఆలోచన వచ్చినా పోస్టర్ వచ్చినా ఎవరు ఎవరు వచ్చినా సరే అందరూ అందరికీ సపోర్ట్ మా ఉన్నాం. మెగా ఫ్యామిలీ మించింది ఏవో లేరు. ఏంటి మెగా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ, అర్థమవుతుందా? ఆలోచన సరే మెగా ఫ్యామిలీ సరే, వాళ్ళే ఈ పక్కనే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది ఇలాగ ఇలాగ అవన్నీ వేస్ట్. మా అందరూ ఒకటే.
అన్నా పక్కా ఇట్టన్నా బ్లాక్ బస్టర్ అన్నా, రాసి పెట్టుకో, రాసి పెట్టుకో, బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్ పక్కా. వంద రోజుల బొమ్మ, వంద రోజుల బొమ్మ పక్కా. జై బండి, జై బండి.
మాత్రం మాస్ ఉంటుందన్న.
Super hit.
ఒక్కటి చెప్పాలా, ఫస్ట్ రోజే హేటర్స్ అందరు చెప్తున్నాం, అరే బాబులు రాసుకోండి, పుష్పరాజ్ వస్తున్నాడు, దమ్ముంటే దమ్ముంటే కాసుకోండి, అర్థమైందా? అంతే. పుష్ప పుష్పరాజ్ నీ యవ్వ తగ్గేదేలే.
సినిమా అయితే ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ బ్రో, దిగాల్సిందే ఈ సినిమా అనేది. అసలుకి ఈ సినిమా అనేది ఆల్మోస్ట్ చాలా బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ బ్రో, అసలు తగ్గేదే లేదు బ్రో, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ అంతే, తగ్గేదేలా.
ఇండియన్ బాక్స్ ఆఫీస్ చూసుకోండి. జై బండి, జై బండి. డే వన్ తోటే మెగా ఫ్యామిలీ హైయెస్ట్ అవుట్. జై Bunny.
Oh mega family, all in one family, my family, mega family, my my family and Allu Arjun, my Allu Arjun, my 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 family, mega family.
జై బండి, జై జై బండి, జై బండి, జై జై బండి. ఉచ్చ పంపిస్తున్న ఒక్కొక్కనికి అన్నా బాయ్ బోల్ దే. జై బండి. ఒక్కొక్కరికి ఉచ్చ పడుతుంది.
బాక్స్ ఆఫీస్ కా మొగుడు పుష్పరాజ్.
పుష్పరాజ్, పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే. ఫుల్ సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్ అమ్మ
వెయ్యి కోట్లు కొడతారు ఫస్ట్ రోజే, వెయ్యి కోట్లు ఫస్ట్ డేనే. సెకండ్ డే బి అవసరం లేదు. త్రిపుల్ ఆర్ ఇవన్నీ పనికిరావు బాస్ ముందల, పక్కకెళ్ళి ఆడుకోమను.
బాబు తర్వాతనే బాబు అయినా పుష్పరా తర్వాతనే.
పుష్ప రికార్డ్ కొట్టాలంటే మళ్ళీ Allu Arjun అన్ననే కొట్టాలి. తగ్గేదేలే.
సినిమా సూపర్ హిట్ ఉండాలను ఉండా ఉంటదేమో అనుకుంటున్నాను. నాకు నిజంగా.
Eagerly waiting for Pushpa two. ఇప్పుడే టెన్ థర్టీకి షో స్టార్ట్ అవుతుంది. We are from Bengaluru. Bengaluru నుంచి ఇక్కడికి వచ్చాం మూవీ చూడడానికి.
ఈ సినిమా చూడడానికి.
సినిమా చూడడానికి బెంగళూరు నుంచి వచ్చాం.
పోతుంది
జాతి అవసరం పోతే.
చూపించు సినిమా ఎలా ఉండబోతుంది?
అన్న సినిమా సూపర్ డూపర్ ఉండబోతుంది అన్న. మామూలు బ్లాక్ బస్టర్ అవ్వదు సినిమా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ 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 నుంచి వచ్చాను.
వైజాగ్ నుంచి వచ్చారు సినిమా కోసం.
బాక్స్ బద్దలే ఇచ్చి పడేసిన పుష్ప టూ మొత్తం వేరే లెవెల్. అమ్మ అమ్మ మొగడొచ్చినాడు ఇప్పటి నుంచి రాసి పెట్టుకోవాలి, అక్కడ రాసి పెట్టుకోవాలి. అమ్మ మొగడొచ్చినాడు. పుష్ప టూ తగ్గేదల్లా.
రాంపు రాంపు.
అండ్ ఇప్పుడే వచ్చాము, మంచి ధమాకా ఉంది, గట్టిగా ఉన్నారు ఫ్యాన్స్ అయితే. డీజే ఇప్పుడే స్టార్ట్ అయింది. హిట్ హండ్రెడ్ పర్సెంట్ హిట్. రెండు వేల కోట్లు కాదు మూడు వేల కోట్లు కూడా కొట్టుద్ది వేరే కంట్రీస్లో కూడా రిలీజ్ చేస్తే. సూపర్ అంతే, తిరుగులేదు మూవీ అయితే. నాకైతే మంచి ఎక్సైట్మెంట్గా ఉంది. ఫైర్ పుష్ప ఈసారి ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్తున్నాడు కదా. అందరూ ఎంజాయ్ చేయండి, థియేటర్లోనే చూడండి మూవీ. ఓటీటీలో మటుకు చూడమాకండి, ముందే థియేటర్కి రండి, తర్వాత ఓటీటీలో చూడండి. ఎంజాయ్ పండగ.